ఇప్పుడు చెప్పు.
Hi friends.
Hi friends. Hi friends.
ఈరోజు ఏంటి స్పెషల్ చూడు?
Chicken.
Chicken.
ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అని అడుగు. నువ్వు చెప్తే వాళ్ళు లైక్ ఇస్తారు.
వీడియోకి ఒక లైక్ చేయండి.
మీరు అడగట్లేరు, అందుకే వాళ్ళు లైక్ చేయట్లేరు అంట. చూస్తారు, చాలా మంది సపోర్ట్ చేస్తారు తెలుసా, ఎక్కడెక్కడి నుంచో
నువ్వంటే చాలా ఇష్టం అంట వాళ్ళకి.
ఎక్కడెక్కడి నుంచో మనకు సపోర్ట్ చేస్తేందుకు అంతమంది చూస్తారు. మీరు లైక్ చేయండి అని అడగరా మరి?
అడగాల, అడుగు.
అడుగు.
ఒక లైక్ చేయండి.
ఓకే, లైక్ చేయండి ప్లీజ్.
ఒక్కటే ఒక్కటే అట. రిక్వెస్ట్ చూడండి, ఇంత ఈ ఒక్కటే అట. ఈరోజు వచ్చేసి అయితే మా ఇంట్లో చికెన్ ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అయితే ఇంతకు ముందు తెచ్చినప్పుడు అయితే కొన్ని మిగిలినాయి. మిగిలితేనైతే ఇప్పుడు వాటిని అయితే వండినా, ఇక అదే తింటున్నాము.
చాలా రోజులు ఉంటే వేస్ట్ అయితే బియ్యం కూడా అన్న భయంతో ఉండింది. కానీ బియ్యం ఎందుకు ఖరాబ్ అయితే ఉండవు కదా.
దాంట్లోకి అయితే చికెన్.
నేనేం మాట్లాడతాను, బియ్యం ఎందుకు ఖరాబ్ అవుతాయి, ఉంటాయి కదా అనవి ఉండవు కదా అంట.
అంటే ఎక్కువ రోజులు ఉంటే బాస్మతి రైస్ కొంచెం ఏంది తునినట్టుగా అవుతూ ఉంటాయి అన్నట్టు, అట్లా అని నేను అనుకున్నా.
నువ్వు ఉల్లిగడ్డలు తినుడు స్టార్ట్ చేయి ఇక. ఆనియన్స్ మేము ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా అంటే చేపల కర్రీ అయినా ఏదైనా కానీ అందులోకి ఆనియన్స్ తినుడు అయితే అలవాటు అన్నమాట.
అసలు ఇప్పుడు ఎక్కువ చేపలే తినాలి.
చేపలు తినాలంటవా?
గంట పెట్టాను ఏందా అన్నము విద్యుసి బిర్యానీ లెక్కుంది.
కొంచెమే పెడుతున్నా.
ఫస్ట్ నువ్వు కొంచెం తిను,
సరే
ఇది కలవాలి, చికెన్ కలుపుకుంటే బిర్యానీ అవుతుంది.
ఆగు, ఉండని, ఆగే కొద్దిసేపు ఉండని, నేను తీస్తాను.
అవే.
ఎట్లున్నది అట్లా పెట్టాలి ఇప్పుడు అని.
ఇగో కొద్ది కొద్దిగా వేస్తున్నా, మళ్ళీ తర్వాతకి మళ్ళీ పెట్టుకోండి, తినండి.
నువ్వు ఫస్ట్ కొంచెం తిను అని చెప్పింది.
ఆగు ఆగు, ఒక్క నిమిషం, చల్లారొద్దా అది? పెద్దమ్మ పెడతా ఆగు. చల్లన్నం అయితే కొంచెం ఉన్నది. ఒక సిస్టర్ కామెంట్ పెట్టిర్రు, చల్లన్నము మీరు రైస్ మీద వేసుకోవచ్చు కదా అనేసి అయితే పెట్టిర్రు. ఒకవేళ మళ్ళీ రైస్ మీద వేస్తే నా డౌట్ ఏంటంటే, రైస్ మీద వేస్తే మళ్ళీ తెల్లారినాక చల్లన్నం ఉంటుంది కదా, మొత్తం ఒకటేసారి అయిపోదు కదా.
అయితే తను చెప్పింది, వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్నం మిగలకుండా ఉంటే అట్లా వేయాలంట. అది కూడా మెన్షన్ చేసింది.
ఆహా, అర్థమైంది.
అన్నం మిగిలేటట్టు అయితే వేయొద్దని చెప్పింది.
ఆహా, సరే,
అన్నం అయిపోతుంది కంపల్సరీ అనుకుంటే అప్పుడు అది కలపొచ్చు అంట.
అదే డౌట్ నాకు. ఆగమ్మ రిచ్చు, ఆనియన్ ఏనమ్మా
వద్దు.
వద్దా నీకమ్మా?
రిచ్చమ్మకి
నాకు నచ్చిందని తెలిసి అట్లా.
ఆగు ఆగు, ఒక నిమిషం ఆనియన్ తిని చూస్తా.
కలిపితే బిర్యానీ లెక్కనే ఉందిగా.
తినేసేయండి ఇక.
ఓకే.
నాది మరి.
తిను.
బాగా కొద్దిగా ఉప్పు పడుతుంది అట్టుందమ్మా.
కూరలోనా
అవును.
కారం ఉందా? పట్టుకురానా మరి?
ఉప్పా
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు దార లెక్క.
దారాలు ఎక్కువ ఉన్నాయా?
అమ్మ కూర మంచిగా కలుపుకో,
ఉట్టి తిన్న బాలే.
పట్టుకురా. ఇందులో కూడా కొంచెం వేద్దాం ఉప్పు.
ఏదైనా కాదానికి కారం ఉందంటాను, వేడి మీద అట్నే ఉంటుంది మరి.
కలపమ్మా రిచ్చు,
కాలుతుంది.
నీకు పీసులు ఇంకో రెండు వేస్తాను.
ఏమైంది?
రిచ్చమ్మ బోన్సే ఎక్కువ తింటుంది.
కాలింది.
జాగ్రత్త మరి, మమ్మీని కలపండి, కలిపిదిగా.
చల్లన్నం ఉందమ్మా నాకు, తర్వాత పెట్టుకుంటా. కొద్దిసేపు పెట్టుకొని తర్వాత చల్లన్నం ఒలిసిన అదేమన్నా కంకి అని ఒలిసంకి ఏది బాగుందా?
మమ్మీ చూస్తావా?
బాగుందా? ఓకేనా కర్రీ? అన్నం చెంపగా తిందే అమ్మ.
చెంప కూడా తింటుంది, తిన్ని.
Soup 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 soup.
ఉప్పు కలిపినావు కదా, ఎట్లుంది చూడు టేస్ట్.
ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9:30 అయితే దాటింది ఫ్రెండ్స్. మేము ఎప్పుడు కూడా లేట్గా పడుకుంటాం అనమాట, లేట్గా లేస్తాం.
ఏనా సెకండ్ షిఫ్ట్ అన్ని రోజులు అంతే లేట్ అవుతుంది ఇక. సెట్ అయిందా? ఎప్పుడు కానీ కూర దించంగానే వేసుకొని తింటే కారం కారమే అనిపిస్తుంది, వేడి మీద అట్లా అనిపిస్తుంది.
అవును
కొంచెం చల్లారాలి. కానీ రిచ్చమ్మకి ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా టక టక పెట్టేసింది. ఎట్లుంది బిడ్డ ఇప్పుడు, బాగుందా టేస్ట్? ఓకేనా?
మంట మండుతుంది.
ఎవరికి?
బాగుంది, కానీ రైస్లోకి అయితే ఇంకా బాగుంది.
నీకా? ఏ
కారం ఉంది.
కారం ఉందా? ఉప్పు కలపలే నీకు?
కలిపింది కానీ సరిగ్గా కలుపుకుంటేదా
ఎట్లుంది బిర్యానీ రైస్లోకి?
ఇక్కడ పడ్డది.
సేమ్ బిర్యానీ తిన్నట్టే ఉందా?
అట్నే చేద్దాం అనుకున్నా, కానీ ఇక మళ్ళీ కర్రీ ఎటు సరిపోదు రైస్ కూడా అని, చల్లనం కూడా ఉంది కదా అని అట్లా చేయలేక బిర్యానీ లాగానే చేద్దాం.
ఏ వద్దు, ఏదో గింత గిన్నె రైస్. ఇక నీ భయం ఖరాబ్ అయితే కావచ్చు అని. వాస్తవానికి అయితే ఎక్కువ రోజులు ఉంటే అవి విరిగిపోతాయి ఏదో అంటారు, ముక్కలు ముక్కలు అయిపోతాయి.
దిగిపోతాయి.
ఇక అట్లా అని చెప్పేసి వండమన్నా నేను కూడా. నేను కూడా అడిగిందిగా ఒకసారి, బిర్యానీ రైస్ ఉన్నాయి బిర్యానీ చేయి బిర్యానీ చేయి అని. ఇంక ఇప్పుడు అయిపోయినాయి రైస్ ఇక.
బిర్యానీ ముక్కలు ఐదు ఇట్లా.
ముక్కలు అయిపోతాయి చాలా రోజులు ఉంటాయి, అందుకే వండేసింది ఇప్పుడు మమ్మీ.
మంచిగా పుల్లలు పుల్లలు ఉంది.
మంచిగా ఉడికింది.
అండ్ ఇప్పుడు బిర్యానీ తిన్న ఫీలింగే ఉంది కదా.
అక్క బర్త్డే అప్పుడు బిర్యానీ చేసుకున్నాం.
ఇప్పుడు బర్త్డేలు ఏం లేవు బిడ్డ, ఈ సంవత్సరం మన ఎవ్వరీ లేవు బర్త్డేలు, మళ్ళీ నెక్స్ట్ ఇయరే.
అప్పుడైతే బర్త్డేలు లేవులే కానీ మామూలుగా అట్లా మిక్చరును బేకరీలో అవి పట్టుకొని వచ్చి పిల్లలకి ఇస్తే తింటారు వాళ్ళు.
డాడీ, మీది ఇప్పుడు ఈ May 11th marriage day కదా?
వా అవును, ఆ రోజు కూడా అంతే, మిక్చరును లడ్డూలు తెచ్చి తిన్నాం చాలు.
అసలు ఏం చేయదురా దేవుడా అంటే తెచ్చి
మిక్చర్ ఒక్కటే.
సరే చూద్దాంలే అప్పటి రోజున అప్పుడు.
మిస్సలు లడ్డూలు అంతే.
నీకెట్ట తెలుసు మా మ్యారేజ్?
మమ్మీ అప్పుడు చెప్పింది.
ఓ అప్పుడు చెప్పింది. ఏయ్ కొట్టుడు
చెప్పింది.
కొట్టుకున్నాడు తినేటప్పుడు కూడా. తినేటప్పుడు అయినా కొంచెం ప్రశాంతంగా తినండి, తర్వాత తిన్నాక కొట్టుకుందరు. కానీ
థమ్స్అప్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది,
పోసుకురా పోరా డాడీ.
తర్వాత
తర్వాత తాగుదాంలే మరి.
కారం ఉంది.
కొద్దిగా పోతలే మరి.
పట్టుకురానా? పోసే థమ్స్అప్ వాళ్ళకి.
మామూలుగానే ఉంది కూర.
పొంగుద్ది చిన్న మమ్మీకి నిజంగా. అరే ఏం నిద్రపోతానవేంది?
ఏయ్ కొద్దిగా పోసి, కొద్దిగా పోసిన.
నన్ను పోయమంటే నేనన్నా పోస్తాగా.
ఏదే ఇలా అసలు?
నీకు అర్థమవుతుందా?
ఏంటిదే?
ఆడ పొంగుతుంది చిన్నగా పోయాలని అంటే కొద్దిగా పోసినా కొద్దిగా పోసినా అంటావు.
పైకి వస్తుంది.
నేను పోసినా అయిపో. చే
ఇప్పుడు ఏం కాలేలే, బీలో పెట్టాలి దీన్ని నిదానం. మాకు సరిపోనుంది.
మళ్ళీ మళ్ళీ తాగుతాం.
తర్వాత తాగాలి, అన్నం తిన్నాక తాగితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇగో చేయబట్టే ఇప్పుడు
అలా తాగిండు కూడా మండుతాంది.
తాగని తినేసేయండి. ఇంకా
ఇదేంది సామేది దీంట్లో? సామేది కింద పోయింది.
మురుగే ఎక్కువ పోసింది అలా తాగు, కూలిపోతుంది. అయిపోయిందా? తిన్నారా?
అయిపోయింది కానీ కూల్ ఉంది. డీలా పెట్టినావా ఏంది?
డీలోనే పెట్టినా.
టైం గ్లాస్లో.
ఏ కొంచెం కొంచెం పోయి.
కొద్ది కొద్దిగా పోతాను.
నేను ఇందాకలే చెప్పిన కొంచెం చిన్నగా పోయాలి అని. ఏంది అంత స్పీడు? టైం ఎంత అవుతుంది?
11.
11. 11 గంటల దాకా ఎప్పుడైనా ఉన్నారా? బెడ్ మీద బెడ్షీట్ గిట్ట సెట్ చేసారా? తాగేసి పడుకోండి రిచమ్మ.
బాయ్ చెప్పు.
అక్కకైతే నిద్ర వస్తుంది బాగా.
పిల్లలు పెట్టినట్టుంది, చిన్న పిల్ల అది భలేగా ఉంది తెలుసా అసలు, చిన్నది మంచిగా అనిపిస్తుంది.
క్యూట్గా ఉంది. ఉరకలేదు, నడుస్తుంది.
ఎక్కడ చూసినావు?
సందులో చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూడలే, ఇక్కడ కనపడదట మమ్మీ.
మంచిగా ఉన్నాయి తెలుసా పిల్లలు.
నువ్వు చూసినావా?
ఓకే ఫ్రెండ్స్, ఇక థమ్స్అప్ థమ్స్అప్ అంటాను, థమ్స్అప్ అన్న థమ్స్అప్ దాగైతే ఇక పడుకుంటాము.
థమ్స్అప్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.